హాయ్ అండి అందరికీ నమస్కారం అందరు ఎలా ఉన్నారు బాగున్నారా నేను చాలా బాగున్నానండి మీరందరూ కూడా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకున్నాను ఫస్ట్ టైం నా ఛానల్ వాళ్ళు ప్లీజ్ లైక్ చేయండి షేర్ చేయండి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఇంటి ముందర ఈ ఎనిమిది చెట్లు ఉంటే లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా కలుగుతుంది ఇంట్లో చెట్లు మొక్కలు నాటేందుకు చాలామంది ఇష్టపడతారు చెట్లు మొక్కలు ఇంటి పరస్ పరిసరాలను శుద్ధి చేయడమే కాకుండా జీవితంలో ఆనందాన్ని కలిగిస్తాయి ఇంట్లో ఆనందం శ్రేయస్సును తీసుకువచ్చి కొన్ని మొక్కలు కూడా ఉన్నాయి వాస్తు శాస్త్రం ప్రకారం ఈ మొక్కలను ఇంట్లో నాటడం వల్ల సానుకూల శక్తి రావడమే కాకుండా కుటుంబ సభ్యులు అభివృద్ధి కూడా ప్రారంభమవుతుంది చెట్లు కూడా మనిషి జీవితంపై సానుకూల ప్రతికూల ప్రభావాలను చూపుతాయని వాస్తు నిపుణులు అంటున్నారు శాస్త్రం ప్రకారం ఎనిమిది మొక్కలు నాటడం ద్వారా లక్ష్మీదేవి అనుగ్రహం కురుస్తుంది ఆ ఎనిమిది మొక్కలు ఏవో ఇప్పుడు ఈ వీడియోలో మనము తెలుసుకుందాం మొదటిది తులసి మొక్క తులసి మొక్కను హిందువులు పవిత్రంగా భావిస్తారు లక్ష్మీదేవి అంశంగా తులసిని కొలుస్తారు ఇంట్లో పెట్టుకొని ఆరాధిస్తూ ఉంటారు తులసి పూజ చేయడం వల్ల లక్ష్మీదేవి శ్రీ మహావిష్ణువు అనుగ్రహం లభిస్తుందని పండితులు చెప్తున్నారు తులసి మొక్కను ఎప్పుడు తూర్పు దిశలోనే పెట్టాలి తూర్పు దిశలోనే తులసి మొక్కను పెంచితే శుభం జరుగుతుందని పండితులు చెప్తున్నారు తూర్పు దిశలో స్థలం లేకపోతే ఈశాన్య దిశలో కానీ ఉత్తర దిశలో కానీ తులసి మొక్కను పెంచుకోవచ్చు రెండవది బిల్వ వృక్షం బిల్వ వృక్షాన్ని ఇంట్లో పెంచితే ఫలితాలు పరమేశ్వరునికి ఎంతో ప్రీతికరమైన బిల్వ పత్రం మన ఇంటి ఆవరణంలో ఉంచడం ఎంతో మంచిది ఈ బిల్వ పత్రాన్ని తులసి కోట దగ్గర పెంచడం వలన ఎంతో శుభం కలుగుతుంది ఇక ఈ బిల్వ పత్రాలతో పరమేశ్వరుడికి అభిషేకం చేయడం వల్ల నూట ఎనిమిది శివలింగాలను దర్శించుకున్న పుణ్య ఫలితం దక్కుతుంది ఇలాంటి ఎంతో పవిత్రమైన ఈ బిల్వ వృక్షం మన ఇంటి ఆవరణంలో పెంచడం శుభానికి సంకేతం ఈ వృక్షం కనుక మన ఇంటి ఆవరణంలో పెంచితే ఏ విధమైనటువంటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా సుఖ సంతోషాలతో ఉండవచ్చని వాస్తు పండితులు చెప్తున్నారు మూడవది మనీ ప్లాంట్ ఈ మొక్క ఇంట్లో ఉంటే కనక వర్షం కురుస్తుంది సంపదకు శ్రేయస్సుకు ఈ మొక్క చాలా ప్రాధాన్యత ఇస్తుంది ఈ మొక్క ఎంతో వేగంగా పెరుగుతుందో ఇంటికి అంత అదృష్టం కలిసి వస్తుంది మనీప్లాంట్ మొక్క చాలా వేగంగా పెరుగుతుంది మనీప్లాంట్ని లక్ష్మీదేవి రూపమని నమ్ముతారు కాబట్టి ఈ మొక్క యొక్క తీగలు నేలను తాకకుండా జాగ్రత్త వహించండి దాని తీగలను తాడు సహాయంతో పైకి పక్కకు వెళ్ళేలా చూడాలి వాస్తు ప్రకారం పెరుగుతున్న తీగలు మీ సంపద పెరుగుదల శ్రేయస్సుకు చిహ్నం నాలుగవది షమ్మి మొక్క అలాగే దోషాలు కూడా తొలగిపోతాయి శనిగ్రహం కూడా మీకు బలంగా ఉంటుంది ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు నాటడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తరం లేదా తూర్పు ఈ మొక్కను రోజు పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ మొక్క ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది ఐదవది కలబంద మొక్క వాసు ప్రకారం కలబందని ఎలా పెడితే చక్కటి ప్రయోజనాలు పొందవచ్చు ఈ మొక్కని ఏ దిశలో పెడుతున్నారనేది కూడా చాలా ముఖ్యం కలబంద మొక్క ఇంట్లో సానుకూల శక్తిని తీసుకొస్తుంది అందుకోసం ఇంట్లో కలబంద మొక్కని పెడితే చాలా మంచిది అయితే పడమర దిశలో కలబందని పెంచడం వలన చక్కటి పాజిటివ్ ఎనర్జీ ఇంట్లోకి వస్తుంది మీకు ఎంతో మంచి జరుగుతుంది ఇది శుభప్రదంగా పరిమించబడుతుంది ఇంటి ఆగ్నేయ మూలలో కూడా మీరు కలబంద మొక్కని పెంచవచ్చు ఇలా మీరు ఈ విధంగా పాటిస్తే ఉద్యోగంలో ప్రమోషన్ వస్తుంది ఉద్యోగంలో మార్పు వస్తుంది ఇంట్లో చిన్ ఉన్న చికాకులు కూడా తగ్గిపోతాయి అలాగే మీరు లైఫ్లో మంచి సక్సెస్ సాధిస్తారు కలబంద మొక్కని తూర్పు వైపు ఉంచితే మానసిక ప్రశాంతత కలుగుతుంది బాల్కనీలో కలబంద మొక్కని పెడితే కూడా ఇంట్లోకి పాజిటివ్ ఎనర్జీ వస్తుంది ఇలా కలబందతో మీరు ఎన్నో లాభాలను పొందవచ్చు ఆరవది వెదరు మొక్కలు వాసుశాస్త్రం ప్రకారం ఇంట్లో వెదురు మొక్కలు నాటడం వల్ల ఆనందం శ్రేయస్సు లభిస్తుంది చిన్న వెదురు మొక్కలను ఎర్రటి దారంలో కట్టి ఈశాన్యం లేదా ఉత్తరం వైపు ఉంచడం ద్వారా ఆర్థిక పురోగతి ఉంటుంది వాస్తుశాస్త్రం ప్రకారం వెదురు ఆరు కాండాల సంపదను ఆకర్షిస్తాయి చాలామంది తమ ఇళ్ళలో లక్కీ వెదురు మొక్కలను ఉంచుతారు వర్క్ చేసే టేబుల్స్ పైన కూడా పెట్టుకుంటూ ఉంటారు లక్కీ వెదురు మొక్కను ఉంచడం వల్ల ఎన్నో లాభాలు ఉన్నాయి దీనివలన ఈతి బాధలు కూడా తొలగిపోతాయి అలానే ఇంట్లో సింహ ద్వారానికి ఎదురుగా ఉంచితే వీధిపోటు నరదృష్టి కంటి దిష్టి చెడు ఎనర్జీని తీసివేసి పాజిటివ్ ఎనర్జీని మీ ఇంట్లోకి కలిగిస్తుంది వ్యాపార సంస్థల్లో నరదృష్టి నివారణకు ధనం ఆకర్షణకు వ్యాపార అభివృద్ధికి ఈ మొక్కను ఉంచితే చాలా మంచిది ఇంటికి తూర్పు మూలలో వెదురు మొక్క ఉంచడానికి ఉత్తమమైన ప్రదేశం ఎర్ర రంగు బ్యాండ్తో ఈ మొక్కను దగ్గరకు కట్టాలి అలాగే ఈ మొక్క సంపదను ఆకర్షిస్తూ చెప్పవచ్చు అయితే ఈ లక్కీ వెదురు మొక్క ఎలాగైతే పెరుగుతుందో అచ్చం మీ వ్యాపారం కూడా అలాగే పెరుగుతుందని వాస్తు పండితులు చెప్తున్నారు ఏడవది పసుపు మొక్క ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు నాటడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తరం లేదా తూర్పు ఈ మొక్కను రోజు పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ మొక్క ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది చివరిది లక్ష్మణ మొక్క లక్ష్మణ మొక్క అంటే తమలపాకుల మొక్క దీన్ని ఇంట్లో పెట్టుకుంటే లక్ష్మీదేవి అనుగ్రహం నిలిచి ఉంటుంది ఇది తీగలా కనిపించే మొక్క దీన్ని ఆకులు అంటే తమలపాకులు పీపుల్లాగా కనిపిస్తాయి ఈ మొక్కను ఇంట్లో నాటడం చాలా శుభప్రదంగా భావిస్తారు నాటడానికి ఉత్తమమైన ప్రదేశం ఉత్తరం లేదా తూర్పు ఈ మొక్కను రోజు పూజించడం వల్ల కోరిన కోరికలు నెరవేరుతాయి ఈ మొక్క ఇంటి నుండి ప్రతికూల శక్తిని తొలగిస్తుంది లక్ష్మణ మొక్కకు ఆయుర్వేద ప్రాముఖ్యత ఉంది దీన్ని తీసుకోవడం వల్ల అనేక వ్యాధుల నుంచి కూడా ఉపశమనం లభిస్తుంది అదే సమయంలో దీనిని సరైన దిశలో ఉంచినట్లయితే ఇంట్లో ఆనందం శ్రేయస్సు ఐశ్వర్యం పెరుగుతాయి మహాలక్ష్మికి ఇష్టమైన మొక్కల్లో లక్ష్మీణ మొక్క కూడా ఒకటి దీన్ని ఇంట్లో పెట్టుకోవడం వల్ల లక్ష్మీదేవి అనుగ్రహం మీకు జీవితాంతం ఉంటుంది అంతేకాదు ఇంటి వాస్తు దోషాలు కూడా తొలగిపోతాయి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి అలాగే మా కొత్త వీడియోస్ మీకు వెంటనే చేరాలంటే మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్నటువంటి బెల్లైకోన్ని ప్రెస్ చేయండి ధన్యవాదములు సో ఇదండి వాటి వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను తిరిగి మళ్ళీ ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం అంతవరకు సెలవు నమస్కారం థ్యాంక్ యూ ఫర్ వాచింగ్